హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి సేమియా దద్దోజనం. మనకి పండగలప్పుడు రకరకాల నైవేద్యాలు చేసి దేవుడి దగ్గర పెడుతూ ఉంటాము. అలా పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి మనకి కొన్ని కొన్ని రెసిపీస్ అనేవి ఎప్పుడు ఇవే చేస్తున్నాంగా అనిపిస్తుంది. అంతేకాకుండా 4-5 రకాలు చేసేటప్పుడు కొన్ని తేలిగ్గా అయిపోయాయి కూడా ఎంచుకోవాలి. అందులో ఈ సేమియా దద్దోజనం ఒకటి. దేవుడి దగ్గరగానే కాదు, విడిగా అయినా సరే ఎప్పుడైనా దద్దోజనం చేసుకొని తినాలి త్వరగా అంటే ఇలా సేమియా దద్దోజనం చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకైతే మనకి చొంటి పొడి కావాలన్నమాట. ఈ దద్దోజనానికి స్పెషల్ టేస్ట్ వస్తుంది. ఈ ముక్కలో సగం ముక్క తీసుకున్నాను నేను, చొంటి ముక్క. ఈ ముక్కను మనం రోట్లో వేసి కొంచెం కచ్చాపచ్చిగా దంచి మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా రోట్లో అయినా ఇలా దంచేసుకుంటే మనకు పొడిలాగా అవుతుంది. కాకపోతే మనకి ఎండిన అల్లం కాబట్టి పీస్ పీస్గా వస్తుంది కదా. ఇంక ఇలా స్ట్రైనర్లో వేసి జల్లించుకుంటే మనకి నీట్గా సొంటి పొడి అనేది వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ సొంటి పొడిని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక అర టేబుల్ స్పూన్ వరకు అవుతుంది సొంటి పొడి. ఇంక ఇప్పుడు ఈ దద్దోజనంలోకి మనం పాలు కాచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేసుకొని 2 కప్పులు పాలు తీసుకొని వాటిని కాచి పక్కన పెట్టేసుకుంటే ఈ పాలు మనకి గోరువెచ్చగా అవుతాయి. చల్లగా అయినా ఏం పర్వాలేదులేండి. ఇదిగోండి, పాలు పొంగొస్తే చాలు మనకి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. మేగడ కట్టకుండా ఇలా గెరెట్తో తిప్పుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. నేను తీసుకున్న పాలన్నీ ఏం పట్టవులేండి, అవసరమైనన్ని వేసుకోవచ్చని ఇంక ఇన్ని కాసానమాట. ఇంక ఇప్పుడు మనం సేమియా తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ సేమియాను ఉడికించుకోవటం కోసం ఒక గిన్నెలో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఈ వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు సేమియా మరీ మనకు ముద్దలాగా అయిపోకుండా ఒక ప్లేట్లో ఈ సేమియాను వేసుకొని ఒక్క 2-3 చుక్కలు నెయ్యి వేసుకొని సేమియాకి పట్టించండి. మనకు అప్పుడు సేమియా అనేది మనకి పెరుగు పాలు వేసి కలిపిన తర్వాత కూడా చక్కగా విడివిడిగా ఉన్నట్టు ఉంటుంది, ముద్ద ముద్దగా లేకుండా నోట్లో వేసుకుంటే జారిపోతున్నట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ సేమియాకి నెయ్యి పట్టించేసాం కదా. ఇంక ఇప్పుడు మనకి వాటర్ కూడా మరుగుతున్నాయి ఇక్కడ. ఇదిగోండి చూడండి, మనకి ఇవేం మరగాల్సిన అవసరం లేదు, ఇలా మరుగుతూ స్టార్ట్ అయితే చాలు. ఇంక ఇప్పుడు మనం నెయ్యి కలిపి ఉంచుకున్నాం కదా సేమియా, ఆ సేమియా ఇందులో వేసేసి ఈ వాటర్ అయిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. మనకి దద్దోజనానికంటే సేమియా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది కదా. ఇలా గెరెట్తో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మనం సేమియా పాయసానికి సేమియా ఎలా ఉడికించుకుంటామో అలాగే, కాకపోతే ఇది పూర్తిగా వాటర్ అన్నీ కూడా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి.
అలాగే మరి గిన్నె అడుగంటే వరకు ఏం అవసరం లేదులేండి. దాదాపుగా మనకి ఉడికిపోయింది, ఇంకా దగ్గర పడిపోయింది అనుకునే వరకు ఉడికించుకొని తర్వాత మనం మిగిలిన ఎక్స్ట్రా వాటర్ కొద్ది గొప్ప ఉంటే వడకట్టేసుకోవచ్చు. ఇలా ఒక సేమియాని తీసుకొని చూడండి ఉడికిందో లేదో. ఇంక ఇక్కడ మనకి సేమియా అయితే ఉడికిపోయింది. అయినా కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కూడా దగ్గర అయ్యే వరకు ఉంచాను నేను, బాగా ఉడుకుతుందని చెప్పి. ఇదిగోండి ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇప్పుడు దీన్ని ఈ సేమియాని మనం వడకట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ సేమియా మనకి నీళ్లు వడవాల్సిన అవసరం ఏం లేదు, ఇంకా కలిపేసుకోవచ్చు. కాకపోతే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి చల్లారనిద్దాము. ఇదిగోండి చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. ఇంక ఇప్పుడు కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఒక గిన్నెలో ఈ సేమియా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్దలాగా ఉంది కానీ కలుపుతుంటే మనకు చక్కగా విడిలిపోతుంది. ఇంక ఈ లోపు మనం తిరగమాత కూడా వేసేసుకొని కలుపుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మంచి రుచి వస్తుంది దద్దోజనం అనేది. 4 పచ్చిమిర్చీలు చీలికలు చేసి పెట్టుకోండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక చారెడు శనగిత్తనాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని, అలాగే ఇందులోనే ఒక చారెడు జీడిపప్పులు కూడా వేసుకోండి. ఇవన్నీ మీ ఇష్టం ఈ దినుసులన్నీ కూడా. ఇంకా అలాగే 2-3 ఎండుమిరపకాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకొని ఈ దినుసులన్నీ కూడా మనకు మంచిగా వేగాలి. ఎక్కువ వేగకూడదు, తక్కువ వేగకూడదు. అప్పుడే మనకు దద్దోజనం అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడు అవన్నీ వేగాయి అనుకున్నప్పుడు మనం చీలికలు చేసి ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చీలు, ఆ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని పచ్చిమిర్చీలు కూడా కొంచెం వేగనివ్వండి. అప్పుడే మనకి దద్దోజనంలో తింటున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా, దేవుడికైనా సరే ఇంకా రుచిగా ఉండేలాగే చేసి పెట్టాలి. ఆ తర్వాత మనం తింటాం, మనకి రుచిగా ఉండాలి కదా. ఇంక ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగాయి అనుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు మాత్రం ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంక మనం స్టవ్ ఆపేసుకోవటమే. ఇంక ఇప్పుడు మనం దద్దోజనం కలిపేసుకుందాం. అసలు చిటుకులో అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇంక ఇప్పుడు మనం నూరుంచుకున్నాం కదా సొంటి పొడి, సొంటి పొడి కూడా వేసుకోవాలి. ఇదిగోండి అర టేబుల్ స్పూన్ అయ్యింది సొంటి పొడి, సరిపోతుంది అది. ఇంక ఇప్పుడు మనం పెరుగు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు దాకా, అంటే ముప్పావు కప్పు పైగా వేసాను నేను పెరుగు. మీరు ఒక కప్పు వరకైనా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలాంటి వాటిలో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక కప్పు పాలు వేసాను. ముందు పెరుగు వేసిన తర్వాత సేమియాలో పెరుగు కలిపిన తర్వాత పాలు వేసుకోండి. పాలు కూడా అంతే, పెరుగు ఎంత వేసామో పాలు కూడా అంతే వేసుకోవాలి. ఈ పాలు కూడా వేసిన తర్వాత అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు అనుకనుగ్గా ఉంది కానీ మనకి తర్వాత దద్దోజనం అనేది ఏదైనా సరే గట్టిగా అవుతుంది. అలా గట్టిగా అయ్యింది అనుకున్నప్పుడు మనం కొంచెం పాలు వేసుకుంటూ ఉంటే బాగుంటుంది, అనుకనుగ్గా ఉంటే బాగుంటుంది దద్దోజనం. ఇప్పుడు ఈ దద్దోజనంలో మనం వేసి ఉంచుకున్న తిరగమాతను కూడా వేసేసుకొని బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి.
ఇంకా ఒక్కసారి పెరుగు వేసి కలిపిన తర్వాత ఇంకా ఎన్నిసార్లు అయినా మీకు గట్టిగా అవుతుంది దద్దోజనం అనుకుంటే పాలే వేసి కలుపుకోవాలి తప్ప పెరుగు వేసి కలుపుకోకూడదు. అలా మీకు ఎంతసేపు అయినా సరే పాలు వేసి కలుపుకుంటే దద్దోజనం అనేది మంచిగా అనుకనుగ్గా ఉంటుంది. ఇదిగోండి, మనకు దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. మీరు ఇందులో కావాలంటే ఇవి ఉంటాయి కదా దానిమ్మ గింజలు, ఏవైనా ఫ్రూట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ రోజు మా ఇంట్లో మామిడి పండు ఉంటే నేనైతే మామిడి పండు ముక్కలు వేశాను. మీకు ఇష్టమైతే ఏవైనా సరే ఫ్రూట్స్ ముక్కలు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఎలాగైనా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా సేమియా దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఎలా వచ్చిందన్నది మాత్రం ట్రై చేసిన తర్వాత మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.